మరో నాలుగు నెలల్లో రాక్షస పాలన అంతమవుతుంది. మరో నాలుగు నెలల్లో రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందుతుందని మాజీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు వ్యాఖ్యానించారు. ఈ మేరకు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన గురువారం జిల్లాలోని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవశకం విజయవంతం కావడంతో టీడీపీ జనసేన నాయకులతో మరింత ఆత్మవిశ్వాసం పెరిగిందన్నారు.
పరామర్శ చేసే విధానం అదండి. కనీసం పొలం దగ్గరికి వెళ్ళి బుద్ధమి చేసి నేను ఉన్నానని కనుక్కుంటా, దానికి ఒక స్టేజు, స్టేజ్ మీద నుంచి ఎలా ఎలా అనుకుంటూ రైతులు ఎక్కడో పొలంలో ఉండి స్టేజ్ మీద చెయ్యుతుంటాడు. వాళ్ళు సహకారం ఏం చేస్తారంటే అప్పు చేసి తీసుకొస్తా అంటాడు. ఎవడని చెప్తాడండి, సహకారం చేస్తానని చెప్తారు. నువ్వు అప్పు చేసుకుంటావు, దగ్గర దొంగతనం చేస్తావు, మాకెందుకే. అంతేకాదు, ఇవాళ చింతపల్లి వచ్చి పుట్టినరోజుకి వస్తున్నాడు. పుట్టినరోజు సంబరాలు చింతపల్లి ఏజెన్సీలో చేసుకుంటున్నారు. జగన్ రెడ్డి ఏజెన్సీకి ఏం పోటీ ఇస్తున్నారు? మొన్న పర్యాటక శాఖ మంత్రి రోజా గారు వచ్చారు. ఎక్కడికి వచ్చారంటే లంబసింగ్ అని చెప్పి మా టూరిజం స్పాట్ ఉంది మధ్య, మీ అందరికీ తెలుసు కదా. అక్కడ ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు టైంలోనే గెస్ట్ హౌస్ ప్లాన్ చేయించాను నేను. చాలా మంది వస్తున్నారండి, అక్కడ ఉండడానికి షెల్టర్ లేదంటే ఒక బ్రహ్మాండం గెస్ట్ హౌస్ కట్టడం కోసం శాంక్షన్ అయింది, శంకుస్థాపన చేసాం, రూఫ్ లెవెల్కి వచ్చేసింది, స్లాబ్లో కూడా వేసాం. ఈ లోపు నా ప్రభుత్వం పోయింది. రోజా గారు అక్కడికి వచ్చారు, చూసి డ్యాన్స్ చేసి వెళ్ళిపోయింది తప్పించి, గిరిజనులతో డ్యాన్స్ చేసింది వెళ్ళిపోయింది తప్పించి ఇప్పటికి కూడా ఇప్పుడు ప్రాజెక్ట్ పూర్తి చేయలేకపోయారు. కనీసం అక్కడికి వచ్చి పైకి వెళ్ళి గిరిజనులతో మాట్లాడడానికి కూడా వెళ్ళలేదు. ఈ పుట్టినరోజు రోజైనా భగవంతుని జ్ఞానం పెట్టమని కోరుకున్నాను. ఏదో గిరిజన ప్రాంతాన్ని ఉద్ధరించేసాను అంటున్నాడు. ఈ నాలుగున్నర సంవత్సరాలు నువ్వు ఏం చేసావు? గిరిజన ప్రాంతాల్లో ముఖ్యమైనది కాఫీ తోటలు, మిరియాలు. గిరిజనులందరూ కూడా ఫారెస్ట్ మీద బతుకుతారు. అడవిలో పండినటువంటి ఏ ఏ ఫలమైనా సరే గిరిజనులు హక్కు ఉంది. వాడు వెళ్ళి అడవిలోకి వెళ్ళి చింతపండు కానీ, విస్తరాకులు కానీ, లేకపోతే బ్యాంబూ కానీ ఇవన్నీ కొట్టుకొని అమ్ముకునే రైట్ ఉంది. మధ్యలో దళాలు తినేస్తున్నారని చెప్పి గిరిజన కార్పొరేషన్ ప్రమోట్ చేస్తాం మేము.
ఇవన్నీ కూడా గిరిజన కార్పొరేషన్ ధర తక్కువ రేటు కొని తక్కువ రేటుకి అమ్మించి ఏర్పాటు చేసాం. గిరిజన కొనది గిరిజన అడవిలోకి తెచ్చుకుంటారు. అదంత బ్రహ్మాండం చేసాం మేము. నువ్వేం చేసావు? బ్యాంబూ ఎక్కడ ఉందా? ఫారెస్ట్లో బ్యాంబూ ఉందా? టేకు ముక్క, టేకు ఉంది, టేకు చెట్టు ఉంది అక్కడ పూర్వం. ఎక్కడ టేకు చెట్టు కనబడుతుందా? మీ మీ నాయకులందరూ కొట్టుకు కొట్టుకు అమ్మేసుకుంటారు కదా. అవన్నీ కొట్టేసి ఇవాళ గంజాయి మొక్కలు పెంచుతున్నారండి ఫారెస్ట్లో. ఇదే అండి పరిపాలన. సిగ్గుండాలి కదా. ఎలాగా ప్లేన్ ఏరియాలో భూములే దోషిస్తావు, విశేష ప్రాంతాలు కూడా అన్యాయం చేస్తావా? ఎలా ఎంతవరకు కరెక్ట్ అనేది? ఫోర్ ట్వంటీ నా కొడుకు తెలుగుదేశం ఆంధ్ర రాష్ట్రానికి సీఎం అయితే తెలుగు వారికి ఎంత సిగ్గుచేటండి, సిగ్గుపడవలసిన విషయం కాదండి. అటువంటి సీఎం మనకు అవసరమా అండి? ఒకసారి తెలుగు వాళ్ళందరూ కూడా ఆత్మ సాక్షి.